To A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇక నుండి నేరుగా ఇళ్లకే పంపిణీ చేసే విధంగా అయితే మనకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. అయితే ఏమేమి పంపిణీ చేస్తున్నారు ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. ఏపీలో అప్డేట్స్ అనేది మీకు తెలియజేస్తూ ఉంటాను. అయితే అప్డేట్కి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. అన్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే మనము పార్సల్ కార్యాలయానికి వెళ్ళి మనమైతే పార్సల్ అయితే తీసుకునే వాళ్ళము. ఇక నుండి ఆ విధంగా కాకుండా డైరెక్ట్గా మన ఇళ్లకే ఇవైతే అందేటట్టుగా ప్రభుత్వం శుభవార్త ప్రకటించారు. అయితే A P S R T C door to door సేవలు ప్రారంభం. ఇక్కడ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కార్గో సర్వీసులకు ఆదరణ పెరుగుతున్న తరుణంలో ఏపీఎస్ఆర్టీసీ మరో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. డోర్ టు డోర్ కార్గో సర్వీసులను ఆర్టీసీ ప్రారంభించింది. అయితే మనకు రేపు అర్ధరాత్రి నుండి సో మనకు ఈ సేవలు ప్రారంభం కాబోతున్నాయి. తొలిగా మనకు మూడు ఆర్డర్లకు కార్గో పికప్ డెలివరీ సేవలు ఉచితంగా అందిస్తామని చెప్పేసి ఆర్టీసీ ఎండి తిరుమలరావు తెలిపారు. తొలుత విజయవాడ, విశాఖపట్నం మధ్య ఇక్కడ మనకు ప్రారంభించి దశల వారీగా మనకు హైదరాబాద్ నుండి బెంగళూరు, చెన్నై విస్తరిస్తామని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే ఏపీఎస్ఆర్టీసీకి సంబంధించి కార్గోలు వేస్తే కనుక మనం వెళ్ళి అక్కడ పికప్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక నుండి అదే ఆ విధంగా కాకుండా డైరెక్ట్గా మనకేంటంటే ఇప్పుడు అమెజాను, ఫ్లిప్కార్టు, సో ఇలాంటి డెలివరీ అంటే మనం ఆర్డర్ చేసినప్పుడు డైరెక్ట్గా డెలివరీ మనకు ఇళ్ళకే వచ్చి ఇస్తారు కదా. అదేవిధంగా మనకేంటంటే ఇక నుండి ఏపీఎస్ఆర్టీసీ కొరియర్స్ ఏవైతే ఉన్నాయో ఇక మన మనకు డైరెక్ట్గా ఇళ్ళకు వచ్చి అందించే విధంగా ప్రభుత్వం అయితే డోర్ టు ప్రభుత్వం అయితే డోర్ టు డోర్ సేవలు అయితే ప్రారంభించారండి. అయితే దీనికి సంబంధించి మనకేంటంటే మొదటగా విజయవాడ టు విశాఖపట్నం, సో ఇక్కడ మనకు విజయవాడ టు విశాఖపట్నం ప్రారంభించిన తర్వాత నెక్స్ట్ మనకు హైదరాబాదు, చెన్నైకి సంబంధించి అలాంటి సేవలు కూడా అయితే విస్తరించే విధంగా అయితే చూస్తారని చెప్పేసి ఇక్కడ ఎండి ఇక్కడ ఆర్టీసీ ఎండి అయితే తిరుమలరావు గారు అయితే చెప్పడం అయితే జరిగింది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ విత్ ప్రూఫ్ ద్వారా మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.